అయితే 90% మారింది.
తీసుకోవాలి.
ఇవాళ kesavapuram ఎంపీటీసీ వాళ్ళ అంతా కూడా జాయిన్ అయింది. వాళ్ళకు కూడా అర్థమైంది, ఎస్టీలలో మేము తప్పు చేశాం, మళ్ళా కేసీఆర్ గారిని మళ్ళీ తీసుకురావాలి, దయానంద్ తీసుకురావాలి అనేది కూడా వాళ్ళకు వచ్చింది. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, మన మంచి చెడు ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం గెలిస్తే అంత మన మీద మంచి తెలియదు, ఊకే ఈయనేనా అనేది వస్తుంది. దయాకర్రావు ఒకసారి ఓడిపోవుడే మంచోడోడు చెడ్డోడోడు అని ఇప్పుడు విశ్లేషణ చేసుకుంటారు. అదే గెలిచుంటే మన విలువ తెలియదు. ఈ రెండేళ్లు congress పార్టీ వచ్చి రాయపర్తి మండలానికి ఏం చేశారని విశ్లేషణ చేయాలి మీరు. ఏందా నీళ్ళ కోసం మనం ఎంత పోరాటం చేశాం మీకు తెలుసు. ఎన్టీ రామారావు తీసుకొచ్చి ములుగుల శంకుస్థాపన చేసిన కాలువ, వర్ధన్నపేట దగ్గర కాలువ శంకుస్థాపన చేసిన చంద్రబాబు తోటి, తీగరాజపల్లి వేసిన, మొదలు తీగరాజపల్లి వేసిన కాలువ ఎటు పోయే తెలుసా మీకు? పర్వతగిరి మీద పోయే కాలువ అది. అసలు మైలారంకే లేదు. దాన్ని నేను అప్పుడు మైలారం కృష్ణారెడ్డి, బాలరాజు, కొంతమంది పెద్ద మనుషులు అందరం డిసైడ్ చేసి మైలారం పేరు మీకే తీసుకపోతే మన రాయపర్తి, మైలారం ఈ కింది ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది అంటే అప్పుడు చంద్ర